పరలోకమందున తండ్రి, జీవం కలిగిన మా ప్రభువా యేసు నామమున మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. ఈ సమయంలో ప్రభువా మిమ్మల్ని స్తుతించేటువంటి అర్హత బాధ్యతలు దౌర్భాగ్యులు మాకు అనుగ్రహించి మీ సన్నిధిలో ప్రభువా ప్రాధేయపడి వేడుకొని మొరపెట్టేటువంటి అర్హత సమయాన్ని మాకు ఇచ్చారు తండ్రి. ఈ సమయం పోగొట్టుకోకుండా తండ్రి మరి ఇక వేడుకొనుటలో ప్రభువా హృదయపూర్వకంగా ప్రార్థించట్లో మాకు సహాయం. వాక్యం బట్టి మీరు మాకు కృప అనుగ్రహించవలసి మనవి చేస్తూ ప్రభువా నన్ను కూడా జ్ఞాపకం చేసుకోవాల్సి మనవి చేస్తున్నాం. పాటల ద్వారా స్తుతించిన ఎవరైతే రాలేదో ప్రభు వారితో మీరు మాట్లాడండి, నడిపించండి, సహాయం చేయండి. యేసు నామమున ప్రభా మీ దాసుడు ప్రభా రాజేశన బట్టి స్తోత్రాలు. ప్రభా మరి ఆపరేషన్ సహాయపడ్డారు ప్రభా, కుమారుని ఇచ్చారు, మీకు ఎంతో స్తోత్రాలు. తల్లి బిడ్డలు మీరు క్షేమంగా ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉంటున్నాం. ప్రభా తనకు ఆరోగ్యత నింపండి, బలపరచండి. ఇప్పుడు వాక్యం ద్వారా మాట్లాడాల్సి మనం చేస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. దైవ గ్రంథంలో నుంచి అపోస్తల కార్యాలు 9వ అధ్యాయం. అపోస్తల కార్యాలు 9వ అధ్యాయము 11వ వచనం అందరూ చదువుదాం. అపోస్తల కార్యాలు 9వ అధ్యాయము 11వ వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. సమయం అయిపోయింది చాలా. 9:11 అపోస్తల కార్యాలు. బైబిల్ వెనక నుంచి 111 అయిపోయింది. 111 బైబిల్ వెనక నుంచి 111. 9వ అధ్యాయము 11వ వచ్చి అందరూ చదువుకుందాం. అందరూ చూద్దాం. అతడు ప్రభువా ఇదిగో నేనున్నానెను. అందుకు ప్రభు నీవు లేచి చిన్నని దండబడిన వీధికి వెళ్ళి యూదావాని ఇంట తార్సువాడైన సౌలును వాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. ప్రభు అననీయ అనేటువంటి ఒక భక్తుడు శిష్యుడితో మాట్లాడుతూ ఉంటాడు దర్శనంలో. అననీయ వెళ్ళు, మరి తిన్నని అని వీధిలో తార్సువాడైనటువంటి సౌలున్నాడు. అతని దగ్గరికి నువ్వు వెళ్ళాలి, ఎందుకంటే ఇదిగో అతడు ప్రార్థన చేస్తున్నాడు. అప్పటికే మరి ఒక రోజు అయింది, 2 రోజులు అయిందో తెలియదు, కానీ పౌలు 3 దినాల నుండి అన్నము తినలేదు, నీళ్లు తాగలేదు. ఒకవేళ కూర్చున్న చోట నుంచి లేలేకపోయినాడేమో. ఎంత పరిస్థితి అంటే పౌలు పరిస్థితి చెప్పలేని విషయం. ఎందుకు అతడు ప్రార్థన చేయుచున్నాడు? ఈ ప్రార్థన దేవుడు చూచాడు. ఇది నిజమైన ప్రార్థన, ఇది దేవుని సన్నిధిలో చేర్చబడిన ప్రార్థన. అపోస్తలుడైన పౌలు ప్రార్థన చేయుచున్నాడు అని అతని గురించి దేవుడిచ్చిన సాక్ష్యం నిజం. ఎలాంటి ప్రార్థన చేస్తున్నాడు? మరి అతడు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వింటున్నాడు. ఏమని ఆ వ్యక్తి ప్రార్థన చేశాడు మనం ఒకసారి గమనిస్తే, మరి ఏమని ప్రార్థన చేసి ఉంటాడో మనకు తెలియదు. కానీ ఇక్కడ ప్రభువుకు మాత్రము ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువే తన దర్శించి తనతో మాట్లాడినవాడుగా, దర్శనం ఇచ్చిన వాడుగా మరి ఇదే అపోస్తల కార్యంలో మనము చూడగలుగుతాం. కాబట్టి దర్శనం ఇచ్చినాడు, దేవుడు తనతో మాట్లాడినాడు, ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అతని పౌలు గురించి చెప్పిన సాక్ష్యము మనం చూస్తే ఇది నాన్న ఏమని ప్రార్థన చేసి ఉంటాడో మనము కొన్ని విషయాలు మనం చూద్దాం. మొట్టమొదటి మనం చూస్తూ ఉంటే అహంకారముతో మూసుకుపోయినటువంటి తన కన్నులను దేవుడు మరి ఆత్మ నేత్రములన్నింటినీ కూడా మూయబడిన ఆ యొక్క ఆత్మనేత్రాలను దేవుడు తెరిచినందుకు అహంకారముతో గర్వముతో, ఏంటి అహంకారం, గర్వం ఏమిటి, ఏంటి అహంకారం గర్వం ఎందుకు పౌలు చేరింది? ధర్మశాస్త్రానంతా కూడా తెలుసుకున్న వ్యక్తి కదా. మరి ఇవి రెండు, అహంకారము గర్వము, ఈ రెండు తన జీవితంలో తాండవమాడుతూ ఉంటున్నాయి. అనగా అవే పై చేయిగా ఉంటున్నాయి. అవే తనను మరి ఆ యొక్క పౌలు జీవితాల్లో కూడా ఎంతో నష్టాన్ని కలగజేస్తూ ఉంటున్నాయి. ప్రియమైన వారులారా, దేవుడు దర్శించినాడు, దేవుడు తనతో మాట్లాడినాడు. వెంటనే సూర్యుడు చుట్టూ ప్రకాశం ఉన్నట్లుగా తన జుట్టు దేవుడు వెలుగు ఉన్నది. ఆ దెబ్బకి పౌలుకి మరి ఆ యొక్క కనులు పోయినవాడుగా మనం చూస్తూ ఉంటున్నాం. పోయిన తర్వాత ప్రభువా నీవు ఎవడన్నప్పుడు నువ్వు హింసిస్తున్న యేసు నేనే అన్నాడు. అంతే. చూడండి, తనలో అది వరకు ఉంటున్న అహంకారము, అది వరకు ఉంటున్న గర్వము ఏమైపోయిందంటే పటాపంచలైపోయింది.
గర్వము సమస్త మా అంత నష్టం. గర్విష్ఠుడైన వ్యక్తి, అహంకారం కలిగిన వ్యక్తి, ప్రియమైన వాళ్ళరా, లోకానికి, సమాజానికి, ఇంటికి చాలా తలవంపులు తెచ్చేటువంటి వ్యక్తి. ఇక్కడ పౌలును మరి చూసిన దేవుడు తనలో ఎలాంటి గొప్ప కార్యం జరిగిందో దేవుడు మరి చూపిస్తున్నాడు. ఏంటంటే అహంకారము, గర్వమంతా కూడా వెళ్ళి దీనుడైపోయినాడు. ప్రియమైన వాళ్ళరా, తన ఉద్యోగంలో ఉన్నప్పుడు, రోమ పట్టణపు పౌరుడుగా ఉన్నప్పుడు ఎన్నో విషయాలు తాను మరి గట్టిగా ఉంటూ వచ్చాడు. ఎంతోమంది విషయంలో ఒకవేళ ధర్మశాస్త్ర ప్రకారం నడుచుకుంటున్నప్పటికీ కఠినమైన జీవితం కలిగిన వాడుగా ఉంటున్నాడు. అయితే దేవుడు దర్శించినాడు. దేవుడు దర్శిస్తే ఏ మానవుడు ఎంతటి వాడైనా సరే మరి పగిలిపోవాల్సిన హృదయం. అలాంటి మరి తాను దేవుడు దర్శించిన వెంటనే ప్రభువా నీవెవడు అన్నమాట, నువ్వు హింసిస్తున్నావు చూసినావు, ఆ యేసు నేనే. ప్రియమైన వారలారా, ఈ యొక్క మాట మనం గమనిస్తే అతను ప్రార్థన చేయుచున్నాడంటే అంతకుముందు తనకున్న అహంకారం, తనకున్న గర్వము అంతా కూడా ఒక్కసారిగా దేవుని ఎదుట పెట్టుకున్నాడు. నిజమే, అహంకారం కలిగినటువంటి వ్యక్తిగా, గర్వం కలిగి అంటే నాకు అంతా తెలుసు, మరి నేనే పోరాడుతుంటున్నాను, నేను తప్ప ఏమి లేదు, ఈ లోకంలో దేవుని కొరకు నేనే జీవిస్తుంటున్నాను అనేటువంటి అహంకార సంబంధమైనటువంటి జీవితం తనలో హృదయంలో ఉంది. అయితే దేవుడు చూసినప్పుడు అహంకార సంబంధమైనటువంటి హృదయాన్ని ఏం చేశాడంటే దేవుడు చూస్తే నిమ్మలమైనదిగా కనపడతా ఉంది. ఎందుకంటే దేవుని ఎదుట ఒప్పుకున్నాడు. ఎప్పుడైతే కన్నులు పోయినాయో వెంటనే అహంకారం యొక్క కన్నులను ప్రభు ఎదురు పెట్టుకుంటున్నాడు. ఆత్మ నేత్రాలు తెరుచు ప్రభువా, అహంకారంతో కన్నులు మూసుకుపోయి నా జీవితం ఉన్నది, ఇది నానా నీవు కన్నులు తెరిపించినావు. పౌలు ఏ నేత్రాలు తెరిచాడు? పౌలు చెప్పండి, ఏ నేత్రాలు? ఆత్మ సంబంధమైన నేత్రాలు. 3 దినాలు ఆత్మ సంబంధమైన నేత్రాలు తెరవబడ్డాయి. మరి 4వ దినాల తర్వాత మనం చూస్తే సూర్యుని ఎండ అనేది మనము చూస్తుంటున్నాం. కన్నులు అతనికి రావడం అనేది ఆశ్చర్యం. అహంకార సంబంధమైనటువంటి ఆ హృదయమంతా కూడా పౌలు జీవితంలో వెళ్ళిపోయింది. ఎప్పుడైతే దేవుడు మాట్లాడాడు, ఎప్పుడైతే దేవుడు దర్శించాడు, ఎప్పుడైతే దేవుడు కోరుకుంటున్నాడో అప్పుడే మన హృదయంలో ఉన్నటువంటి అన్ని అహంకారములు ప్రార్థన చేస్తుంతా కూడా ఒప్పుకోవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి గుర్తుంచుకుందాం, మొట్టమొదటిగా పౌలు జీవితంలో అతను ప్రార్థన చేస్తున్నాడంటే దేవుడు తన చెవి యొగ్గి ఆలకించాడు. ఏమేమి చేశాడు, ఎంతగా తగ్గించుకున్నాడు, ఎంత విధేయత చూపిస్తుంటున్నాడు, ఎంతగా ప్రభువుకు సమీపంగా ఉన్నాడు, ఇప్పుడు ఎలాగున్నాడు.
దేవుడు పదే పదే మనిషిని కనిపెట్టేవాడుగా చూస్తూ ఉంటాం, పదే పదే. కాబట్టి అహంకారమైన జీవితము మార్చబడింది. రెండోదిగా మనం చూస్తే పౌలు ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆలకించాడు కదా. ఏమని ఆలకించినాడు? మొట్టమొదటిగా అయితే అహంకార జీవితం అంతా కూడా తొలగించుకోవడానికి ప్రభు పాదసందులు పడ్డాడు. రెండోదిగా మనం చూస్తూ ఉంటే మరి అతను ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ప్రార్థన చేస్తూ ఉంటే ప్రియమైన వాళ్ళరా, ఎంతోమంది ఎన్నో రీతులుగా ప్రజలైన వారిని దూషించి మరి వారిని మరి చెరసాలకు అప్పచెప్పి కొందరు చంపుతూ, ప్రియమైన వారి ధర్మశాస్త్ర ప్రకారంగా ధర్మశాస్త్రానుసారంగా మరియు ఎంతోమంది నష్టపరిచినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. నాకు అన్నీ తెలుసు, నాకు ధర్మశాస్త్రంతో తెలుసు, నేను ధర్మశాస్త్రం క్షుణ్ణంగా చదువుకున్నాను, నాకు తెలియనటువంటి వాక్యం కానీ వచనం కానీ లేదు. ప్రియమైన వాళ్ళారా, ఇలాంటి పరిస్థితుల్లో దేవుడి దగ్గర ప్రార్థన ఎట్లా అంటే అతని పదాలు కదులుతున్నప్పుడు దేవుని అతని హృదయం దగ్గర చెవి పెట్టి ఆలకించాడు. ఎందుకంటే ఆత్మనేత్రాలు వెలిగింపబడిన తర్వాత తన జీవితంలో జరిగేటువంటి ఈ కార్యం అహంకారం, అహంభావం, మరి గర్వమని తొలగిపోయిన తర్వాత తన జీవితంలో వచ్చినటువంటి కార్యం ఏమిటంటే, ఎలాంటి కార్యముతో ప్రార్థన చేస్తున్నాడు, ఎలాంటి పలుకులతో ప్రార్థన చేస్తున్నాడు అంటే దీన మనసు కలిగిన వ్యక్తిగా ప్రియమైన వాళ్ళరా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన వాడుగా చూస్తూ ఉంటున్నాం. అందుకే దేవుడు అదిగో అతను ప్రార్థన చేస్తున్నాడు, ఇప్పుడు దాకా నేను అతని ప్రార్థన విన్నాను, అతని ప్రార్థన జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అతను మరి దీన మనస్సు కలిగి నా ఎదుట ప్రవర్తించిన విధానాన్ని బట్టి నేను అతని ప్రార్థనను విన్నాను. కాబట్టి ప్రియమైన వాళ్ళని గుర్తించుకుందాం, అతని ప్రార్థన విన్నాను. అతని ప్రార్థన విన్నాడు దేవుడు. కాబట్టి తన హృదయంలో ముందు అహంకారము, గర్వము తొలగిపోయినాయి. రెండోదిగా తన హృదయంలో ఏమొచ్చిందంటే ప్రభువా ఎవడు అంటే దీనత్వం తన హృదయంలో కలిగింది. దీనత్వం. ప్రియమైన వారిలారా, దేవుడు తన హృదయాంతరంగం దగ్గరికి వెళ్ళి చూస్తే ఏం కనపడింది ఆయనకు? దీనత్వము. విధాన దేవుడు మన ప్రార్థనలో దీనత్వాన్ని కనుగొంటున్నాడా? దీనులముగా మనము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తుంటున్నామా?
ఏదో మనం ప్రార్థన చేయాలంటే చేస్తున్నామన్నట్టు కాదు, దీనులమై ఎవడు విరిగి నలిగిన హృదయం గలవాడై నా మాట వింటాడు, విరిగి నలిగిన హృదయం గలవాడు దీనుడై మరి నాకు ప్రార్థన చేస్తాడు, వాణినే నేను దృష్టిస్తుంటున్నాను. ప్రియమైన వాళ్ళరా, పౌలు ప్రార్థన చేస్తుంటే దేవుడు అతని హృదయం దగ్గరకు వచ్చి విన్న మాట ఏంటంటే, హృదయం దగ్గరకు వచ్చి చూసింది ఏంటంటే, ఈ వ్యక్తిలో ఇప్పుడు దీనత్వమైన ప్రార్థన వచ్చింది. దీనత్వము, ఏదైనా నువ్వే దీనమైన మనసు కలిగిన వాడై పౌలు ప్రార్థన చేసిన వాడుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, ఇదిగో అతను ప్రార్థన చేస్తున్నాడంటే అతను హృదయం దగ్గరకు వచ్చి ప్రభువు గమనించింది ఏమిటి? ప్రియమైన వారులారా, అతను హృదయం దగ్గర ప్రభువు గమనించింది అంటే నిజమైన దేవుడు ఇతనే, మెస్సియా అనే ఇతనే, నేను పొరపాటు పడ్డాను, పొరపాటు కలిగి అనేకమైన వారిని మరి నేను నాశనం చేశాను, తెలియక తెలియక నేను ఎంతోమందిని చూడండి, తిమోతి రాసిన పత్రికలో మనకు ఒక మాట ఉంటుంది. తిమోతి 1 తిమోతి 1:13 చదవండి ఎవరైనా. 1 తిమోతి 1:13 చదవండి.
పూర్వము దూషకుడును హింసకుడును
పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన
హానికరుడైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను.
కృతజ్ఞుడనై ఉన్నాను.
తెలియక అవిశ్వాసం వలన చేసి కనికరింపబడితిని.
తెలియక అవిశ్వాసం వల్ల చేసేది కనుక కనికరం. తెలియక చేసినటువంటి వ్యక్తి. ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు వారు మరి దేవుడి చేత పంపబడినటువంటి దేవుని కుమారుడని తెలియక ఆయనను, ఆయన సంఘాన్ని ఎన్నో విషయాల్లో తాను మరి నష్టపరుస్తూ వచ్చాడు. కొందరు కొట్టాడు, కొందరు చెరసాలు వేశాడు, సంఘం అంతా పాడు చేశాడు, చల్లాసలు చేశాడు. తనకున్న అధికారం అంతా ఉపయోగించి మరి ఈ మార్గంలో, జీవ మార్గంలో నడిచే వాళ్ళందరికీ ఎంతో నష్టాన్ని కలగజేసిన వాడుగా ఉంటున్నాడు. ఇది ఎట్లా? తెలియక చేసినాడు. తెలియక చేస్తే దేవుడు తన సంధించిన తర్వాత తన ప్రార్థన ఏముందంటే, ప్రభువా, నేను తెలియక, నువ్వు దేవుడి కుమారుడు తెలియక, నువ్వు మెస్సియా అని తెలియక నేను మీ బిడ్డల్ని, సంఘాన్ని ఎంతో అవమానపరిచాను, మరణానికి అప్పచెప్పాను. అంత మాత్రమే కాదు, మనం చూస్తే స్టెఫెను మరణానికి కూడా కారణము చేయబడ్డాడు. తెలియక చేసినటువంటి దాన్ని బట్టి మరి పౌలు జీవితంలో ప్రభు తన హృదయాంతరంగంలోకి వెళ్ళి ఈ వ్యక్తి నిజంగా చేయలేదు, తెలియక చేశాడు, క్షమించాడు.
కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుందాం, మన జీవితంలో అనేకమైన సార్లు ఎన్నెన్నో విషయాల్లో మరి తెలిసి తప్పులు చేస్తూ ఉంటాం, తెలియక కాదు, తెలిసే తప్పులు చేస్తాం. అయితే దేవుడు క్షమించేవాడు, ప్రేమ కలిగిన వాడు కాబట్టి తెలిసి తప్పులు చేసినప్పటికీ మన జీవితంలో ఆయన మరి మనల్ని క్షమించి ఒకవేళ చిన్న గద్దింపుల ద్వారా లేకపోతే చిన్న కార్యముల ద్వారా ఆయన మనల్ని భయపెట్టు, మనల్ని ప్రేమించేవాడు. తెలియక తప్పులు చేసినందుకు ఆయన ప్రేమ, ఆయన దయ, ఆయన కరుణ అలాంటిది. కాబట్టి ఇక్కడ మనం చూస్తే తెలియక చేసినందున ఎంత పశ్చాత్తాపడుతుంటున్నాడో, ఎంత పశ్చాత్తాపడుతుంటున్నాడో. ప్రేమైన వారులారా, నేను మెస్సియాని అప్పచెప్పానా? నేను మెస్సియా మన లోకంలో ఈ లోకంకి వస్తే ఆయన కొరడాలతో అప్పచెప్పడానికి, లేకపోతే ఆయన సంఘాన్ని హింసించడానికి నేను పూనుకున్నానా? అయ్యో నాకు తెలియదే, ఈ విషయం నాకు తెలియదు. మరి నేను ఈ మార్గంలో వారందరూ కూడా శిక్షించాను, నీవే నాతో మాట్లాడినావు కాబట్టి ప్రియమైన మరి ఆ ప్రభువుతో తాను చెబుతున్న మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. తెలియక చేసినటువంటి స్థితిని తన జీవితంలో మరి కరుణకు, దయకు, కృపకు కారణమైంది. తెలియక చేశాడు కాబట్టి దేవుడు కృప కలిగిన వాడే, తనను క్షమించిన వాడుగా మనము చూస్తూ ఉంటున్నాం. చాలు, ఈ మూడు విషయాలు మనకు చాలు. అతడు ప్రార్థన చేస్తున్నాడంటే అతని హృదయంలో ఉంటున్న అహంకారము, గర్వమంతా కూడా ఒక్క దెబ్బతో పటాపంచలైపోయింది. ఏం లేదు. ఎంత గర్వము, ఎంత అహంకారము, ఎంత దురుసుతనము, ఎంతగా మరి తనకు రాజ్యం ఉంది కదా అని ఎంతో దురుసుతనం చూస్తూ వచ్చాడు. ఒక్కసారిగా ప్రభు యొక్క వెలుగు ద్వారా అంతా కూడా ఏమైపోయింది? పటాపంచలేదు. రెండవదిగా తన మనోనేత్రములు, ప్రియమైన వాళ్ళ ఆత్మనేత్రాలు, తన జీవితం యొక్క ఆత్మనేత్రాలు తెరవబడుతూ వచ్చాయి. మూయబడినటువంటి, ఒకవేళ కనులు మూయబడి ఉండొచ్చేమో కానీ ఆత్మనేత్రాలు తెరవబడుతూ వచ్చాయి. అవి ఒకప్పుడు మూయబడ్డాయి. ప్రభువుని అంగీకరించిన తర్వాత, హృదయంలో చేర్చుకున్న తర్వాత, తన తప్పులు తాను తెలుసుకున్న తర్వాత తన హృదయంలో ప్రియమైన వారులారా మరి మూయబడనిది కాదు కానీ తెరవబడినటువంటి ఆ యొక్క హృదయములే తన జీవితాన్ని మనము చూస్తుంటున్నాం. అంత మాత్రం కాదు, దేవుడు తన హృదయం దగ్గరకు వచ్చి వింటున్నాడు. ఏమంటున్నాడంటే పౌలు అనుకుంటున్నాడు, అయ్యో ఇవన్నీ కూడా నేను తెలియజేశానే, నాకేదో తెలుసు అన్నట్టుగా చేశానే, నేను మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి సిలువకు అప్పచెప్పేటువంటి విధంగా ఆయన సంఘాన్ని హింసిస్తూ వచ్చానే. ప్రియమైన వారులారా, అలాగా తన జీవితంలో ప్రార్థన చేసి ఉంటాడు. దేవుడు తన హృదయం దగ్గరికి వెళ్ళినాడు, హృదయం దగ్గరికి వెళ్ళినాడు. కాబట్టి అలాగ తను ప్రార్థన, మన జీవితంలో కూడా అలాంటి యొక్క ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. దీన మనసు కలిగిన ప్రార్థన, మరి తెలియక చేశాం కాబట్టి క్షమాపణ గుణం కలిగిన ప్రార్థన మనం చేయవలసిన అహంకారము, గర్వము, అతిశయము అన్నీ కూడా విడిచిపెట్టి ప్రార్థించవలసిన వారంగా ఉంటున్నాం. ఆయన మన హృదయాల దగ్గరికి వచ్చినాడు, హృదయాల దగ్గర ఉంటున్నాడు. కాబట్టి గుర్తించుకొని ఇదిగో ప్రార్థన చేస్తున్నాం. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా పౌలు దగ్గరికి వచ్చి ప్రార్థన ఆలకించిన దేవుడు మన దగ్గర కూడా వచ్చి ఆయన ఏం చేస్తాడు? మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ఆయన చెవులు మన పెదాల దగ్గర, మన హృదయం దగ్గర ఉంటాయి ఆయన చెవులు. కాబట్టి ఎంత పెద్ద చెవులు అంటే ఆయన వినేవాడు. ఎంత చిన్నగా చెప్పుకున్నా కూడా ఆయన చెవులకి ఏముంటుంది? స్పష్టంగా వినపడుతుంది. కాబట్టి గుర్తించుకొని ప్రభు సన్నిధిలో క్షమాపణ కోరుకొని పౌలు యొక్క స్థితి కలిగిన వారంగా ఎలాగున్నా మన జీవితంలో ప్రభు ఇచ్చిన తరుణం బట్టి గుర్తించుకొని ప్రార్థన కొనసాగుదాం, ప్రార్థన చేసుకుందాం.